ఇంటి దగ్గర నుంచే నేను మొదలు పెడతా.
ఓకే.
నాకు మందు ఉండాలి.
ఓకే.
నీకు మందు లేనిది నేను రాను.
చర్చికి రాను. <laughs>
చర్చికి కాదు, నీ ఎంబడే రాను. పోతవేం పో. నీకు పిల్లలు పుట్టరు, నువ్వు గుడ్డిదానివి, 10 ఏళ్ళు అయింది.
ఓకే.
ఇంకా నీకు పుట్టరు. ఎందుకు నువ్వు ఊరక నన్ను ఊరక ఇసికించొద్దు, ఏమొద్దు. నువ్వు పోతావా, నువ్వు పో, నాకు అవసరం లే నీతో అని అన్న.
ఓకే.
ఇక మెత్తానికేమో నవంబర్ నెల నుంచి పట్టుబట్టింది. నవంబర్ నుంచి
ఏ సంవత్సరం?
2008వ సంవత్సరం.
2008.
2008 డిసెంబరు 2, అంటే 1, 2, 3 రోజులు జరుగుతున్నాయి.
అవునా.
కాకుంటే 2వ తారీఖే సర్వజనాంగమంతా విశ్వాసహితమైన ప్రార్థన పరులు అందరూ కూడా ఆ ప్రాంతమునకు వెళ్తారు. ప్రార్థన పరులు వెళ్తారు, దేవుని ఎరగని వారు వెళ్తారు, ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు. సత్యము కలిగినటువంటి, జీవము కలిగినటువంటి దేవుడు ఆ కలసపాడు ప్రాంతమునకు వెళితే అక్కడ మొక్కుబడి చేసుకుని ప్రార్థించుకుని వస్తే దేవుడు కార్యములు చేస్తాడు అని ఆ నమ్మకం మీద అందరూ వస్తారు.
నమ్మకం.
అంటే విశ్వాస సహితమైనటువంటి ప్రార్థనే నిన్ను స్వస్థపరుస్తుంది.
ఓకే.
కాకుంటే అక్కడికి అందరికీ వెళ్ళారు. అది దొరలు కట్టించినటువంటి ఒక మహా మహిమతో కూడినటువంటి మందిరం.
దొరలు.
దొరలు కట్టారు, అమెరికా వాళ్ళు అక్కడి నుంచి వచ్చి కట్టారు. అయితే విషయం ఏంటంటే, ఆ రోజు మొత్తానికి ఏమో నవంబర్ మాసం అంతా నన్ను బ్రతిమలాడింది, నువ్వు రావాలి, నువ్వు రావాలి. నేను కొట్టినా తిట్టినా ఏడ్చుకుంటూ ఇక మంచితనంగానే ఒక్కసారి వెళ్దాం, ఈ ఒక్కసారి రా, నువ్వు చెప్పిన వాడని వింటున్నా.
ఓకే.
నువ్వు కొడుతున్నావు, నువ్వు తిడుతున్నావు, మీ అన్న వాళ్ళ మాటలు వింటున్నావు, ఏమున్నాను ఇక్కడ 5, 10 ఉన్నా వాళ్ళకే పెడుతున్నావు. మా అమ్మ చెప్పిన మాట కానీ మా నాన్న చెప్పిన మాట వినలేదు, మా వాళ్ళ మీదకే వస్తావు, తిరగమలుతావు అని అట్లా అంటుంది. అయితే సరే వస్తాను అని అన్నా. నేను వస్తాను అని అన్నప్పుడు ఆమెకు ఎంత సంతోషం అయిపోయిందో అది దేవునికి, ఆ పాస్టమ్మ గారికి తెలియాలి. నేను ఆ మాట అన్న తర్వాత నవ్వుకుంటుంది ఆమె. "వస్తానన్నాడు, వస్తానన్నాడు" అని. సరే, మొత్తానికి ఏమో దేవుని చిత్తమును బట్టి 2008 డిసెంబరు 2వ తారీఖు రోజున ప్రభు నామమును బట్టి దేవుడు నన్ను ఆయన సన్నిధికి చేర్చుకున్నాడు.
ఓకే.
అయితే అప్పట్లో ఒకటి ఏరు ఉంది అక్కడ, చర్చి దగ్గర ఏరు ఉంది. ఇది చర్చి, ఇది ఇట్లా కాలువ ఉన్నట్టుగా ఏరు ఉంది.
ఓకే.
ఆ కాలువ పైన పొర్లి, పెద్ద ఏరు అది. కాలువ పొర్లి నీళ్ళన్నీ కూడా చర్చిలోకి వెళ్తాయి. అంటే చర్చికి వెళ్ళవు, అక్కడ వెళ్ళి ఆ ప్రాంగణం చుట్టూ అంతా చుట్టుకుంటాయి.
అవులే.
అక్కడంతా చుట్టుకుంటాయి. అయితే నేను స్నానం చేయలే కదా, నీళ్ళ మునగాలని అక్కడ తీసుకెళ్ళాను. ఆడోళ్ళంతా స్నానం చేస్తుండ్రు. నాకు ఈత రాదు, నేనేమో కైపులో ఉండా, ఒక బాటలు ప్యాంట్లో ఉంది, అన్ని ఇప్పి ఇక స్నానానికి దిగిన. కూర్చొని పోసుకుంటా నేను, ఈత రాదు కాబట్టి.
ఓకే, అవును, అవును.
అక్కడ కూర్చున్నా, భయంతో కూర్చున్నా. అయితే ఆ తాపులు పాసి పట్టున్నాయి.
ఓకే.
అట్లనే పోయినా, అట్లనే వెళ్ళిపోయినాక.
ఓకే.
ఇట్లా పోతున్నాయి.
నీళ్ళు పోతున్నాయి, కొంచెం ఫోర్స్‌లో పోతున్నాయా?
పోతున్నాయి.
కొంచెం ఎక్కువ.
అంటే పెద్ద ఏరు, పైన పొర్లి ఈ కట్టలు ఉంటాయి కదా,
పొర్లి, అవులే. అదే కొంచెం ఫోర్స్‌లో పోతున్నాయి.
పడిపోతున్నాయి. అది ఎంత లోతు ఉంటది?
అవులే.
ఎంతో లోతు ఉంటది ఏరు.
కొట్టుకుని పోవడమే.
కొట్టుకొని పోవడమే. అయితే నేను దిగిన, నాకంటే ముందు కొంతమంది అట్లా ఈదులాడుతా ఉంటారు ఆడోళ్ళు. అటు పోయిన మాట ఆడోళ్ళు నన్ను పట్టుకొని తీసుకొచ్చేసారు.
ఆడోళ్ళా?
ఆడోళ్ళే తీసుకొచ్చారు. తాడు పోతాడా ఏంది నువ్వు? ఎట్ట పోతాను, ఈత వచ్చిన మాదిరి పోతాను, పనికిమాల అంటే, పోమ్మా పోరాదు అని అంటారు. బయటకు వచ్చి పదురు పుట్టింది. గడగడ పదురు.
ఆ రోజు ఆడోళ్ళు రక్షించిండ్రు.
ఆడోళ్ళు రక్షించారు, ఆడోళ్ళు రక్షించారు. సరేలే ప్రభువా అని ఏమైనా భయపడుతూ వచ్చి, "ఇంక రా" అనేది పాస్టమ్మ గట్టిగా. ఏమన్నా, ఏమంటాంది ఆడ చర్చి కాడ. ఏమన్నట్టు నేనేమన్నట్టు ఈడ ఆడోళ్ళందరూ వస్తారు. సరేలే అని సైలెంట్గా ఉన్నా. చర్చి చుట్టూరు తిరుగుదాం అన్నది. నువ్వు ఎన్ని చుట్లు తిరుక్కుంటావో తిరుక్కో, నాకు సంబంధం లే. నేను మూడు చుట్లు తిరుగుతా, లోపలికి వెళ్తా అన్న. నేను కూడా అంతే అన్నది. ఆమె పైట కొంగులో పండ్లు, ఫలాలు అవన్నీ పెట్టుకున్నది. పెట్టుకొని ఇక ఆ చర్చిలోకి వెళ్ళినాం, మూడు తిరుగులు తిరిగినాం. దడంత పోలే, పదురు పుడుతుంది, తిరుగుతానే ఉండా అలాగా. మళ్ళా ఆ చర్చి వెనకల్లా పోయి అక్కడ మోకరించి అక్కడ ప్రార్థన చేసుకుంటారు.
ఓకే.
అక్కడ కానుకలు వేస్తారు. వీళ్ళందరూ కానుక, నువ్వు కానుకేసినవా అంటది. నేను వేయను, నేను కానుకేచ్చే నాకు మందుకు తక్కువ
తక్కువ వచ్చు. ఓకే.
నేను వేయను అని అన్న. అని అంటే, "నీ ఇష్టం" అన్నది. నేను మూడు చుట్టూ తిరిగిన తర్వాత మందిరంలోకి లోపలికి వెళ్ళాం ఇద్దరం. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ లోపలికి అడుగులు వేసిన వెంటనే నాకంతా ఒక భయం పుట్టింది.
ఓకే.
ఆ శరీరంలో ఉన్నటువంటి రోమములు అన్నీ కూడా నిలుక్కున్నాయి అన్ని. భయం వేసింది. భయం వేసి, "ప్రభువా, మీరే తోడుగా ఉండండి తండ్రి, నేను చేసినటువంటి తప్పును మీరు మన్నించండి ప్రభువా" అని అక్కడే నిలబడి ప్రార్థించుకున్నా.
ఓకే.
మా పాస్టమ్మ గారు మాత్రము ముందుకెళ్ళారు. పుల్పిట్ దగ్గర రా, రా అన్నారు. రా, రా అంటే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది పరిశుద్ధ బల్ల ఉంది. ఆమె పైకి వెళ్ళింది.
ఓకే.
నువ్వు రా అంటుంది. రా అన్నప్పుడు నేను అడుగులు వేయలేకపోయాను. అంటే ఆ సింహాసనం చూసిన తర్వాత నాకు భయం పుట్టింది.
ఓకే.
ఆమె వచ్చి పాస్టర్ అమ్మ చేయి పట్టుకున్నా, నువ్వు రా అని ఆమె చేయి పట్టుకున్న తర్వాత నాకు ధైర్యం వచ్చి వెళ్ళా. ఆమె మోకరించి ప్రార్థన చేసుకున్నది. నేను నిలబడ్డా. ప్రార్థన చేయించుకుందరా అంటే, నేను చేయించుకోలేదు.
ఓకే.
పాస్టర్ ఉండి మా ఇమ్మానుయేలు అన్న ఉండేవాడు, పాస్టర్ గారు ఆయన, CSI బాబు.
ఓకే.
ఆ అన్ననే ఆ రోజు ఉన్నాడు అక్కడ. మార్కు ప్రైజ్ లార్డ్ అన్నాడు. నాకు చెప్పను కూడా రాదు.
అవునులే.
అన్న వందనాలు నాన్న. రా అన్నాడు. ప్రార్థన చేసి ఏడ్చేసిన.
ఓకే.
ఎందుకు ఏడుస్తున్నావు మార్కు అన్నాడు. ఇది 10వ సంవత్సరం పడింది, నాకు సంతానం లేదన్నా అని అన్నా. అయితే బాబు అన్నాడు ప్రార్థన చేసి, వచ్చే సంవత్సరం చక్కటి కుమారుని తీసుకుని వచ్చుదువుగాక అని ప్రార్థన చేసిండు.
ఓకే.
ప్రార్థన చేసుకున్నాము. ఏదో నాకున్న కాడికి నేను కానుక సమర్పించిన. ఆ రోజు 5 రూపాయలు వేసినో 10 రూపాయలు వేసినో నాకు జ్ఞాపకం లేదు.
అవునవును.
వేసిన. వేసి ఇక తర్వాత బయటకు వచ్చి ఆ పుల్పిట్ నుంచి లోపల చర్చిలో నిలబడ్డా, పరిశుద్ధమైన స్థలంలో నిలబడ్డా, అతి పరిశుద్ధ స్థలంలో నుండి అడుగుచ్చి నిలబడి ప్రార్థన చేసుకున్నా. ప్రభువా, నువ్వు నిజమైనటువంటి దేవుడు అయితే ఇక్కడ నువ్వు ఉన్నావని అందరూ వస్తున్నారు, నాకైతే తెలియదు.
ఓకే.
ఈ సంవత్సరం వచ్చా నీ మందిరానికి, నేను ప్రార్థించుకుంటున్నా.
ఓకే.
నువ్వు నిజమైన యేసుక్రీస్తు ప్రభుల వారివైతే వచ్చే సంవత్సరానికి ఒక కుమార్తెనైనా ఒక కుమారునైనా, నాకు ఒక్కరే చాలు ప్రభువా, నాకు ఇద్దరు వద్దు ఏమొద్దు, నా శక్తికి తగినట్టుగా ఒక్కరినివ్వండి నాకు, నే జీవితకాలం అంతా నీ కాడి మోస్తానని త్రాగుడు మత్తులో ప్రమాణం చేసిన.
ఓకే. ఓకే.
చేసిన ఇంటికి వెళ్ళాం. నేను అనుకున్నట్టుగా దేవుడి యొక్క మహాకృపను బట్టి నాకు 2008వ సంవత్సరంలోనే గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడు.
ఓకే.
గర్భద్వారములు తెరిచాడు. ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అయితే కీర్తనల గ్రంథంలో ఒక మాట అన్నట్టుగా దావీదు అంటాడు, నేను పిండమునై ఉండగా మొదటిగా నీ కనులు నన్ను చూసెను ప్రభువా అని తన ప్రాణముతో తనే దావీదు మాట్లాడుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉంటాడు.
అవును.
ఆ విధముగా మరి గర్భఫలం ఇచ్చిన వెంటనే నేను ఎంతో మందికి చెప్పుకున్నా.
ఓకే.
చెప్పుకున్నా.